రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో Karkataka Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ Karkataka Rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఈ రకంగా ఫిబ్రవరి మాసంలో Karkataka Rasi వారికి మిశ్రమ ఫలితాలు అనగా యాభై శాతం శుభ ఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ప్రధానంగా తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో అనగా మకర రాశిలోను, అష్టమ భావంలో అనగా కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ సప్తమ అష్టమ భావాల్లో ఈ బుధ సంచారం వల్ల జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించుకొని మంచి అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. జన సంబంధాలు పెరగడం వల్ల సమాజంలో మంచి గుర్తింపు, గౌరవ మర్యాదలు అందుకోగలుగుతారు. బ్యాంకు నుంచి రావాల్సిన ఆదాయం కానీ, ఇతర వ్యక్తుల నుంచి రావాల్సిన ఆదాయాన్ని కానీ చేతికి అందుకుంటారు. అలాగే రుణ సంబంధమైనటువంటి విషయాలంతా సానుకూలంగా ఉంటాయి. కుటుంబం కోసం మీరు చేసేటువంటి ఖర్చులంతా కూడా సద్వినియోగం అవుతాయి. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ, అవకాశాన్ని కానీ, వ్యాపార లావాదేవీలు కానీ మీకు అనుకూలంగా రావడానికి అవకాశం కనిపిస్తుంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ ఫిబ్రవరి నెలంతా కూడా గురువు వక్రాన్ని తొలగించుకుని వృషభ రాశిలో లాభభావంలో సంచరించడం వల్ల Karkataka Rasi వారికి అది లాభభావం కావడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు. నూతన అవకాశాలు అందుకోగలుగుతారు. విద్యారంగంలోని విద్యార్థులకు ఎక్కువ సుఫలితాలు రావడానికి, అత్యధికంగా సుఫలితాలు, మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు కానీ, ఇతరత్ర ఉద్యోగులకు కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అలాగే సమాజంలో కానీ లేకపోతే నూతన వ్యక్తుల వల్ల కానీ మీరు ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. మీరు చేసే పనిలో మీరు చేసినటువంటి పనికి గాను ఒక రకమైనటువంటి అభినందనల్ని, సత్కారాన్ని పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక చతుర్థ లాభాధిపతి అయినటువంటి ఈ శుక్రుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో అనగా మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు నిర్వర్తి నిర్వర్తించుకోగలుగుతారు. స్త్రీజన సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. ఆత్మీయుల సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. ఇక తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. భగవంతుని ఆశీస్సులు లభిస్తుంది. నిరాడంబరంగానే మీరు చాలా కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ రకంగా Karkataka Rasi వారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో బుధగ్రహము అనుకూలత వల్ల, గురుగ్రహం అనుకూలత వల్ల, శుక్రుని యొక్క అనుకూలత వల్ల, కేతువు యొక్క సానుకూలత వల్ల ఎక్కువ సుఫలితాలని, లాభాలని పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే ప్రతికూలంగా సంచరించేటువంటి గ్రహాలు కూడా నాలుగు కనిపిస్తున్నాయి Karkataka Rasi వారి ఫిబ్రవరి మాసంలో. వీటిలో ద్వితీయాధిపతి అయినటువంటి రవి భగవానుడు సప్తమ భావంలో మకర రాశిలోను, అష్టమ భావంలో కుంభరాశిలోను ఆయన సంచారం కొనసాగించడం వల్ల అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆ పనులు, కార్యక్రమాలంతా కూడా వాయిదా పడ్డం, తండ్రి గారి విషయంలో కూడా మీరు ఆయన ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. ఇక పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల సంతానం విషయంలో ఎక్కువగా మీరు ఖర్చులు పెట్టాల్సి ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమతో కూడిన ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. వాహన సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది.
ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ప్రయాణాల్లో ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో కానీ ఇతర భాగస్వాములతో కానీ అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక భాగ్యభావంలో మీనరాశిలో రాహు సంచారము తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కాస్త ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తున్నాయి. విదేశీ వ్యవహారాలు సైతం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ karkataka Rasi వారు ప్రధానంగా భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చేయండి. దుర్గా అమ్మవారికి నిత్య కుంకుమ పూజ నిర్వర్తించండి. అలాగే శ్రీ సూక్తం కానీ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ పారాయణం చేయండి. అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు మీరు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. అలాగే బిల్వాష్టకం నిత్యం చదువుకోండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి పూజలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందిపప్పు వీలైతే మీ కుటుంబంలో పనిచేసే పరివారికి దానం చేయండి. అష్టమ రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి. సూర్య భగవానుడికి ప్రతిరోజు కూడా సూర్య నమస్కార ఆసనాలు నిర్వర్తించండి. ఒక కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ karkataka Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.